మరణం తరువాత అంటే శరీరం విడిచిన తరువాత ఏమి జరుగుతుంది? ఇది అందరికీ ఉన్న సందేహం. మనం మనకు ఈ స్థూల శరీరం ఉన్నంతవరకు దాని గురించి పెద్దగా ఆలోచించము. ఎవరైనా చనిపోతే ఆత్మ ఇక్కడే తిరుగుతూ ఉంటుంది అని మరికొందరు స్వర్గానికో లేక నరకానికో తీసుకుని వెళ్ళి ఉంటారని అనుకుంటూ ఉంటాం. కాని నిజంగా ఏమవుతుందో ఎవరికీ తెలియదు. ఈ మరణం తరువాత ఏమిటి అన్న సందేహానికి జవాబు కఠోపనిషత్లో ఇలా తెలుపబడింది. నచికేతుడు యమధర్మరాజును 3 వరాలు అడుగుతాడు. అందులో ఒకటి మరణం తరువాత ఏమి జరుగుతుంది అని. అప్పుడు యమధర్మరాజు నచికేత, ఇది చాలా సూక్ష్మమైన విషయం, ఇది కాక వేరే ఏదైనా వరం కోరుకోమని అంటాడు. కాని నచికేతుడు పట్టుబడతాడు. నాకు మృత్యువు తర్వాత ఏమి జరుగుతుందో నీ ద్వారానే తెలుసుకోవాలి అని అంటాడు. అప్పుడు యమధర్మరాజు, ఓ నచికేత, నీకు సనాతనము అయిన బ్రహ్మాని గురించి మరియు చనిపోయిన తర్వాత ఆత్మ ఏమవుతుందో కూడా చెబుతాను అంటాడు. మనిషి పుట్టినప్పటి నుండి ఏవేవో పనులు చేస్తూ కాలాన్ని వెళ్లదీస్తూ ఉంటాడు. అయితే తను ఏమి సాధించాలి, నేను ఎందుకు పుట్టాను అని మాత్రం ఆలోచించరు. ఏదో మంచి జీవితం, మంచి భార్య లేక మంచి భర్త, తరువాత పిల్లలు, వీటితోనే సతమతమవుతూ తాను ఎందుకు పుట్టానో తెలుసుకునేంత సమయం లేదు. కాని ఏదో ఒకరోజు నువ్వు కాదన్నా ఎవరు కాదన్న మరణం మాత్రం నీ వెనకే ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో సంభవిస్తుంది. దీనిని కూడా మనం గమనించే పరిస్థితిలో ఉండము. మరణం తరువాత ఏమీ జరగదు. నువ్వు నీ తల్లి కడుపులో నుండి వచ్చేటప్పుడు వెంట తెచ్చుకున్న నీ పాపపుణ్యాలను సమూలంగా నిర్మూలించుకొని ఉంటే నీవు అంటే ఆత్మ పరమాత్మునిలో అంటే పరమాత్ముని సాగరంలో విలీనం అవుతావు. లేకపోతే నీ కర్మల అనుసారంగా నీవు ఒక సూక్ష్మ శరీరాన్ని ధరించి సత్కర్మలు అంటే మంచి పనులు లేక దుష్కర్మలు అంటే చెడ్డ పనులు చేసి ఉంటే నరకానికి వెళతావు. దీనిని ఎవరు ఆపలేరు. ఒకవేళ నువ్వు ఈ శరీరంతో ఉన్నప్పుడు భగవంతుని జ్ఞానాన్ని గ్రహించి తెలుసుకుని ఉంటే నీకు మరలా మనిషి జన్మ వస్తుంది. అది ఒక మంచి యోగుల కుటుంబంలో. ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఇది స్వయంగా శ్రీకృష్ణుడు అర్జునకు వివరించాడు. అట్లా కాక సంపూర్ణంగా జ్ఞానాన్ని గ్రహించి మనస్సును బుద్ధిని అదుపులో ఉంచుకుని యోగాన్ని అవలంబించి అన్ని కర్మలను తొలగించుకొని నువ్వు విముక్తుడవు అయి ఉంటే మాత్రం నువ్వు అంటే ఆత్మ ఆ పరంధామునిలో ఐక్యం అవుతావు. ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. కాని మనకు తెలియదు మన కర్మలు అన్నీయు అయిపోయినాయో లేదో. కావున మనం మన ఈ స్థూల శరీరంను ధరించి ఉండగానే ఎటువంటి సందేహం లేకుండా ముక్తిని పొందే ఒక సదవకాశం ఉంది.
ఆ విధంగా మనం శరీరంతో ఉండగానే మనకు మరలా జన్మలు రావు అని మనం నిశ్చితంగా ఉండాలంటే దానికి మనం చేయవలసిన పని సాధన అంటే ధ్యానం చేసి ఆ భాగ్యవంతునిని ఈ శరీర హృదయంలో సాక్షాత్కరించుకోవడమే. ఇది చేస్తే మనకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉండవు. అప్పుడు నీకు తెలియని విషయం అంటూ ఈ లోకంలో ఏదీ ఉండదు. అంటే అప్పుడు నీవు ఎవరు, దేవుడు ఎవరు, ఈ ప్రకృతి ఏంటి, అసలు ఇంతగా మభ్యపెడుతున్న ఈ మనసు ఏంటి అన్న ప్రతి సందేహం తిరిపోతుంది. అప్పుడు తెలుస్తుంది మనసు అనేదే లేదు, మనసు అనేదే ఒక భ్రమ అని. అది తెలుసుకోవాలి అంటే మనం అందరం చేయవలసిన పని ఆ బ్రహ్మాండ కోటి నాయకుడైన ఆ వాసుదేవుణ్ణి అంటే పరమాత్మను మన హృదయంలో దర్శించుకోవడమే. ఈ విధంగా మరణించిన తరువాత వారు సంపాదించుకున్న జ్ఞానాన్ని అనుసరించి వారికి మరలా ఏ ఏ జన్మలు అనేది వారి మీదనే ఆధారపడి ఉంటుంది. కొన్ని జీవాత్మలు శరీరం కోసం గర్భంలో ప్రవేశిస్తాయి. అసలు మనిషి జీవిత లక్ష్యమే భగవంతునిని పొందడం అంటే జ్ఞానాన్ని గ్రహించి అతని తత్వాన్ని అందరికీ తెలియపరచి ఆయనను నిరంతరం భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ఆ దేవదేవునిని హృదయంలో సాక్షాత్కరించుకోవడమే మనిషి పుట్టుక యొక్క లక్ష్యం. ఇదియే గమ్యం, ఇదియే శాశ్వతం. అసలు మనం పుట్టింది కూడా ఇందుకే.